అది గేట్ క్లోజ్ చేయి. గేట్ క్లోజ్ చేయి. Gate close.
అన్న వాళ్ళు ఫోటోలు తీయాలన్నా.
అన్న ఎవరిని రానియకు దగ్గరికి, ఎవరిని రాని ఆగి ఆగి. అన్న ఒక్కరు తీసుకుంటే అందరు షేర్ చేసుకోవచ్చు అన్న, ఎందుకంత
అరే చూతియా క్యా రే గోపి భాయ్, డోర్ క్లోజ్ చేయి.
డోర్ క్లోజ్ చేయి బాయ్, క్లోజ్ చేయి.
అది మైండ్ లేదేంటి? ఓకే అన్న.
అవునన్నా మొత్తం క్లియర్ చేసుకోమను.
రేడు బాయ్ సాయి ఏడు.
మేడం మేడం ఒకసారి మేడం.
అన్న దిగుతున్నా, కొంచెం సైడ్ జరగాలి అన్న, దిగుతున్నా, సైడ్ జరగాలి. సాయి ఏడి? బాయ్ నువ్వు
మాట్లాడదు ఎందుకు మాట్లాడదు.
నమస్కారం సూర్యాపేట, నమస్తే. చాలా హ్యాపీగా ఉంది. Suryapet is one of my most favourite places. ఎప్పుడు లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళినా సూర్యాపేట నుంచి వెళ్తామా అని అడుగుతూ ఉంటాను నేను. One, because the roads and atmosphere, environment చాలా బాగుంటుంది. Plus food is very good here. So నాకు చాలా ఇష్టం సూర్యాపేట. మరి అలాంటి సూర్యాపేటలో మన మణిముఖురా జ్యువెలర్స్ వాళ్ళు వారి ఫస్ట్ స్టోర్ని సూర్యాపేట ద్వారా లాంచ్ చేద్దామని ఎంచుకున్నందుకు I'm very very happy. Hearty congratulations Kishore గారు, ఉమా గారు, సాయి కిరణ్ గారు, చాందిని గారు అండ్ సుహాస్ గారు అండ్ సంతోషి గారు. Wishing the entire family and management of Manimukhura Jewellers many, many more store launches and lot of prosperity and lots of love from people of Suryapet. నాకు పర్సనల్గా,
మేడం ఇక్కడ చూడండి, ఇటు చూసుకుంటూ మాట్లాడండి.
I mean, because నేను టీచర్గా చేశాను, మీరు నాకు చెప్పకూడదు, నేను చెప్తా. సో నేను ఆలోచిస్తున్నాను ఏంటంటే, అమ్మాయిలకి బంగారం అంటే చాలా ఇష్టం అండ్ అబ్బాయిలకి కూడా ఇష్టం, ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి. బట్ these days age నాది తగ్గుతుంది, గోల్డ్ రేట్ పెరుగుతుంది. సో చాలా పెరుగుతుంది. ఎట్లా ఎట్లా అని అనుకుంటున్న టైంలో మన మణిముఖుర మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పారు that it's చాలా లైట్ వెయిట్ జ్యువెలరీ అండ్ చాలా అఫోర్డబుల్ ప్రైసెస్, అంటే మేకింగ్ ఛార్జెస్ కూడా చాలా తక్కువగా, అందరికీ అందుబాటు, అందరినీ బ్యూటిఫుల్గా చూపిద్దామనే ఇనిషియేటివ్తో లాంచ్ చేస్తున్నామంటే అందరు చెప్పేది కదా అనుకున్నాను. కానీ వచ్చాక I really, when they sent me some jewellery పంపించారు వేసుకోవడానికి, పెద్ద పెద్ద హారాలు కూడా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి, కానీ చూడడానికి మాత్రం చాలా రిచ్గా, రాయల్గా, హెవీగా అనిపిస్తున్నాయి చూడడానికి. So that's really nice కారీగరీ. I'm very happy. నాకు బుట్టల కలెక్షన్స్ చిన్న చిన్న పిల్లల నుంచి కూడా చాలా, నేను ఇందాకే చెప్తున్నాను మన ఉమా గారికి, మీకే చెప్తున్నానా, నాకు ఆడపిల్లలు లేకపాయే ఉంటే నేను ఈరోజు గోల్డ్ షాపింగ్ చేసేదాన్ని. చిన్న చిన్నవి భలే క్యూట్ ఉన్నాయి and they have really very nice కారీగరీ. Lockets కూడా చాలా బాగున్నాయి. My favourite is గదా. చాలా very very nice collections that Manimukhura has got. తప్పకుండా సూర్యాపేటలోని వాసులందరూ, చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా మన మణిముఖుర జ్యువెలర్స్కి రండి అండ్ తర్వాత మీరే డిసైడ్ చేసుకుంటారు ఎంత షాపింగ్ చేయాలని. So once again, hearty congratulations and wishing you lots lots of money. మీరు మాట్లాడండి.
Madam.
So proud. I think Shafali, నేను I couldn't watch the entire match because కొంచెం లేట్ అయిపోయింది. But when I woke up, I was so happy to know. But నాకు ఎందుకో మనం నేషనల్ యాంథమ్ పాడుతున్నప్పుడే అనిపించింది that some ఒక ఫీలింగ్ ఉంటుంది, గట్ ఫీలింగ్, ఈరోజు గెలుస్తాం మనము అని. So when I woke up to that news, I was so happy. It's really great. India women's team got World Cup. Very very proud, really.
Be proud. ఇప్పుడైనా, యా, ఎస్, ఇప్పుడు
వచ్చిన బంధువులకు, మిత్రులకు, దోస్తులకు చాలా చాలా ధన్యవాదములు. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మొట్టమొదటిసారిగా ఎప్పుడూ లేని విధంగా, ఓకేనా, ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా 2000 ఎస్ఎఫ్టీలో అతిపెద్ద జ్యువెలరీ స్టోర్తో మీ షాపింగ్ని కార్పొరేట్ స్థాయి ఎక్స్పీరియన్స్ని అందించడానికి మీ ముందుకు వచ్చింది మీ మణిముఖురా జ్యువెలర్స్. ఒక చిన్న షాప్తో ప్రారంభించి నేడు అతిపెద్ద స్టోర్కి అడుగులు వేయడానికి సహకరించిన కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ 13 సంవత్సరాల నమ్మకం, విశ్వాసం మున్ముందు కూడా ఇలాగనే ఉండాలని కోరుకుంటూ ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. మా కలెక్షన్స్ని, మా మోడల్స్ని, ముఖ్యంగా మా లైట్ వెయిట్ జ్యువెలరీని సరికొత్తగా ఎంజాయ్ చేయండి. ధన్యవాదాలు, నమస్కారం.
మీ అందరికీ తెలుసు, సాయి సంతోషి జ్యువెలర్స్ ద్వారా మేము తెలుసు మీ అందరికీ. కానీ ఆఫ్టర్ 13 ఇయర్స్ తర్వాతకి మేము మణిముఖర జ్యువెలర్స్ లాగా కొంచెం పెద్ద షాప్ పెడదాము అనుకున్నాము. కానీ రీసెంట్లీ ఇన్సిడెంట్ జరగడం వల్ల మేము ఆల్రెడీ ప్రీ ప్లానింగ్గానే చేసుకున్నాము. ప్రీ ప్లాన్గా చేసుకున్నాము. ఒక 2-3 ఇయర్స్ బిఫోరే ప్రీ ప్లాన్ చేసుకున్నాం. కానీ ఈ బిల్డింగ్ స్టార్ట్ అయింది, మొత్తం అంతా రెనోవేషన్ అయిపోతుంది, కన్స్ట్రక్షన్ అయిపోతుంది, అంతా అయిపోగానే మాకు ఇన్సిడెంట్ జరిగింది. బట్ మేము కొంచెం రాబరీ కొంచెం జరిగింది. కానీ మేము ప్రిపేర్గా ఉన్నాం కాబట్టి సరిపోయింది. లేకపోతే అసలు మాకు మొత్తం చాలా ఇబ్బంది అయ్యేది.
ఛాన్స్ ఆప్షన్ కూడా లేదు ఇప్పుడు మనకి తప్ప.
యా, సో
ఉండాలి, తెలియాలి జనాలకి. దిష్టి పోయింది అనుకుందాము ఇప్పటి నుంచి అంతా.
అంటే మేము కమ్బ్యాక్ మంచిగా ఇవ్వాలి, అదే లైట్ వెయిట్ కలెక్షన్ ఇవ్వాలి, అదే మేమంతా అదే సర్వీస్ మా కస్టమర్స్కి ఇవ్వాలి. కాకపోతే with the same service, with the same persons, Tedla Kishore and Tedla Sai Kiran అనేది మా మదర్, మా family, same service but with a new name అంతే. ఏది మారలేదు, స్టాండర్డ్స్ మాత్రమే మారాయి, ఏది మారలేదు. సాయి సంతోషి జ్యువెలర్స్ పాత సాయి సంతోషి జ్యువెలర్సే, కాకపోతే కొత్త మణిముఖరాగా మారింది అంతే. అదే లైట్ వెయిట్ కలెక్షన్స్తో మారింది. Yeah,
also I heard that సూర్యాపేటలో ఇది మొట్టమొదటి బిగ్గెస్ట్ జ్యువెలరీ Showroom, 2000 square ఫీట్లో.
store.
And also నాకు తెలియదు that something like this happen, but see, the welcome back is so great, super.
Thank you so much అండి, thank you.
Yeah.
And మేము ఒక్కలమే లేవలేదు, మా వల్ల చాలామంది మా వెనకాల చాలా సపోర్ట్ చేశారు. లైక్ మా ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది సపోర్ట్ చేయడం వల్లనే మేము ఇంత పెద్ద స్టోర్ మేము ముందుకు రాగలిగాము. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. I really thank you so much. మా మామయ్య గారు, మా ఫ్యామిలీ మెంబర్స్, మా బావగారు, చాలా చాలా thank you. వాళ్ళందరికీ పేరు పేరున చెప్తున్నాను నేను. Thank you so much. ఈ స్టోర్ మేమందరం ఇలా ధైర్యంగా నిలబడుతున్నామంటే మా ఫ్యామిలీ సపోర్ట్ వల్లనే. మేము ఇంకా ముందుకు వెళ్ళాలి, మేము ఇంకా ధైర్యంగా నడవాలి అని కోరుకుంటున్నాము.
యాహ్!
ఇప్పుడు అక్కడ షాప్ ఉంటుందా మరి? అక్కడ షాప్ ఉంటుందా?
మీ అందరి ఆదరాభిమానాలు తప్పకుండా ఉండాలి.
అక్కడ షాప్ ఉందా అని అడుగుతున్నారు.
అక్కడ షాప్ లేదు, తీసేసాము.
ఓకే, అది ఇక్కడ.
అంటే అక్కడ లీజ్ అయిపోయింది ఇంకా.
అక్కడిది ఒక 9 ఇయర్స్, 9-10 ఇయర్స్ నుంచి అక్కడ ఉన్నాము. బట్ ఈ ఫీల్డ్‌లో వచ్చేసి
అది రెంట్ షాప్ అండి. మా ఓన్ షాప్‌లోకి షిఫ్ట్ అయ్యాము. అది క్లోజ్ అయిపోయింది. ఇందులోకి ఎంటర్ అయ్యాము.
అదే అదే.
మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున చాలా చాలా thanks. ఎందుకంటే మాకు ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. పోలీసులు కూడా మాకు చాలా సపోర్ట్ చేసి రికవరీకి కానీ దేనికైనా చాలా చాలా సపోర్ట్ చేశారు వాళ్ళు.
చాలా చాలా సపోర్ట్ చాలా ఉంది.
పేరు పేరున మేము అసలు ఎప్పుడు మీడియాలో thanks చెప్పలేదు.
పోలీస్ శాఖకి చాలా హ్యాపీ.
మాకు ఇప్పుడు ఆపర్చునిటీ దొరికింది కాబట్టి చెప్తున్నాను. మీడియా వాళ్ళు హైలైట్ చేసినందుకు, పోలీస్ వాళ్ళు మాకు సపోర్ట్ చేసినందుకు ఎస్పీ గారికి, సిఐ గారికి, సిఐ టీమ్కి, ఎస్ఐ గారికి, ఎస్ఐలందరికీ, డిఎస్పీ గారికి మాకు అందరు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thank you అండి.
డీఎస్పీ గారికి.
మీడియాకి కూడా.
లేదండి, అందుకే నా షూట్స్ లేట్గా స్టార్ట్ అవుతున్నాయి. I have ఇంతకు ముందు 2 ఫిల్మ్స్ సైన్ చేశాను and now 2 more films are sign, but all of them they have to start. ఎప్పుడు స్టార్ట్ అవుతాయని నేను వెయిట్ చేస్తున్నాను.
స్పిరిట్లో సోషల్ మీడియాలో అనసూయ గారిని తీసుకున్నారు వస్తున్నారు ప్రభాస్ స్పిరిట్ సందీప్ రెడ్డి వంగ.
అవునా? లేదండి,
అదే.
ఫర్ నా చిట్టిబాబుకి, మా బుచ్చిమాయకి, వాళ్ళందరికీ సపోర్ట్ ఉంటుంది నాకు. అవుట్ సైడ్గా నా రోల్ అదే. And men Randy sir is also there, Rathnavel garu, all my very favourite people are there in Peddi. Diamond collection with gold and silver diamond collection కూడా స్టార్ట్ చేశారు. I saw some really contemporary designs చూసాను. అంటే మన కాలేజ్ గోయింగ్ పిల్లలకు కూడా నప్పేట్టుగా light weight and daily wear diamond studs, earrings and light weight jewellery కూడా ఉంది. సంతోషి గారు కూడా వేసుకున్నారు చూడండి. సో లైట్ వెయిట్ డైమండ్స్ లో కూడా లైట్ వెయిట్ కలెక్షన్స్ ఉన్నాయి. It's a really nice concept. ఎందుకంటే ఎప్పుడు అందరూ వెయిట్ చెక్ చేస్తూ అమ్మో ఇంత 10 తులాలు, ఆ తులాలు, ఈ తులాలు అని, దీనికైతే ఇంత ఇన్ని తులాలు కంపల్సరీ ఉండాలి అని ఇట్లాగే వింటూ వస్తున్నాం ఫ్యామిలీస్ లో. కానీ మన మణిముద్ర జ్యువెలర్స్ వాళ్ళు అంతతో ఇది చాలు అన్నట్టుగా చక్కగా లైట్ వెయిట్ తో కూడా గ్రాండ్ లుక్ వచ్చేలాగా మీరు చూస్తే తెలుస్తుంది. మీరు డెఫినెట్ గా అనుకుంటారు ఇది చాలా బరువు ఉంటుందేమో అని, but very light to carry also and pocket లో కూడా లైట్ గా ఉంటుంది. సో తప్పకుండా ఫ్యామిలీ కుటుంబ సమేతంగా వచ్చి మన మణిముద్ర జ్యువెలర్స్ లో షాపింగ్ చేయాలి, because we have lot of occasions coming, so you should come. Thank you.
Festivals, marriages.
Okay.
Madam.
Okay.